ఇవాల్టి కథ బుద్ధి బలం. ఒకరోజు రాత్రి కొంతమంది దొంగలు తెనాలి రామకృష్ణుడు ఇంటి పెరట్లో పొదల మాటున దాక్కున్నారు. ఇంట్లోకి చొరబడడానికి సరైన సమయం కోసం వేచి చూస్తున్నారు. దీనిని గమనించిన రామకృష్ణుడు వెంటనే తన భార్య దగ్గరకు వెళ్ళి కొంచెం గట్టిగా ఇలా అన్నాడు. ఈ మధ్య మన రాజ్యంలో దొంగల భయం ఎక్కువగా ఉంది. మన దగ్గర ఉన్న బంగారం, డబ్బు అంతా ఒక పెట్టెలో పెట్టి మన పెరట్లో ఉన్న బావిలో పడేద్దాం. దొంగలకు ఆ ఆలోచన రాదు కదా అని చెప్పాడు. ఈ మాటలు విన్న దొంగలు చాలా సంతోషించారు. రామకృష్ణుడు అతని భార్య ఒక పెద్ద బరువైన పెట్టెను మోసుకొచ్చి బావిలో ఢంగ్ మని శబ్దం వచ్చేలా పడేశారు. ఇక రామకృష్ణుడు ఇంట్లోకి వెళ్ళి నిద్రపోయాడు. దొంగలు వెంటనే తమ పని మొదలుపెట్టారు. బావిలోని నీళ్ళన్నీ తోడి బయటకి పోయడం ప్రారంభించారు. పెట్టెను బయటకు తీయడానికి తెల్లవారే వరకు వాళ్ళు నీళ్లు తోడుతూనే ఉన్నారు. చివరికి బావి మొత్తం ఖాళీ అయింది. కానీ వారికి ఒక పెద్ద బండరాయి తప్పించి ఏమీ దొరకలేదు. ఉదయం రామకృష్ణుడు పెరట్లోకి వచ్చి అలసిపోయి ఉన్న దొంగలతో ఇలా అన్నాడు. నా తోటకు నీళ్లు పోయడానికి సహాయం చేసినందుకు మీకు చాలా ధన్యవాదాలు అని. దొంగలు తాము మోసపోయామని గ్రహించి అక్కడి నుంచి పారిపోయారు. నీతి: తెలివైన వారు సమస్యను ఎదుర్కోవడమే కాదు, ఆ సమస్యని తమకు అనుకూలంగా మార్చుకుని ప్రయోజనం పొందుతారు.